కొంత మీలాంటి ఆఫీసర్లు ఏం చేస్తారంటే సార్, అవతలోని మనం ఓన్ చేసుకోవాలి అనుకుంటే ఈ వదులుతాం, కొంచెం తీసుకోవాలి ఇంటెన్షన్ కాదు.
ఓన్ చేసుకోవడానికి అదే ఉద్దేశం. అదే అంటే కేసు డిటెక్ట్గా whatever it may be I have to detect the case అన్న.
అవును. మీరు నాకు లక్షల్లో కావాలన్నారా? ఆ.
లక్షలు కావాలి, వన్ ల్యాక్ నుండి ఫైవ్ ల్యాక్స్ లోపల నా రేంజ్ ఈ విధంగా చెప్పాను నేను.
ఆ.
చెప్తే అంతనా సారు అన్నాడు. అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ గాడు ఏం చేసినాడు, నేను సిఐడిలో ఉన్నా కదా, అప్పుడు నేను ఎక్కువ సఫారీలు వేసేవాడిని, బుల్లెట్ రాములు సఫారీ రాములు అని నా పేరు సిఐడిలో.
ఆ. ఆహా.
అయితే వాడు ఇట్లా అదే ఈ రెండు పేర్లు చెప్పుకుంటూ మా దగ్గరకు వచ్చాడు. అక్కడ నాకు నా కొలీగ్సే నాకు పడిరాదు,
అదే ప్రొఫెషనల్ జెలసీ ఉంటుంది కదండి.
అంటే అందరు ఒకవైపు నేను ఒక్కని ఒకవైపు సిఐడిలో.
అవును.
వారే మంచి టైం వాడు వచ్చి ఇట్లా ఇట్లా అన్నాడు సార్ అట్లా అంటే, వాడు అట్లనే అంటాడాయా, మిమ్మల్ని లోపల చేసేస్తాడు అని సంగతి మీకు తెలియదు అని ఈ సెక్యూరిటీ ఆయనకి చెప్పిండు. సెక్యూరిటీ గాన్ని ఎక్కడ అప్పుడు అల్గరు అని చెప్పేసి ఐజీ నా కన్సర్న్
అవును. బంగారం కడియం అల్గర్ గారు.
అల్గర్ ఉంటుంది, ఆయన కూడా దార్కర్ లెక్క ఉంటుంది.
అవును, చేతికి బంగారం కడియం ఉంటుంది కదా. అవును.
అయితే ఆయన కూడా ఎస్సీ క్యాండిడేటే.
ఉమ్.
అయితే ఆయన నాకు బాస్ ఆ రోజుల్లో ఐజీ. ఆయన దగ్గరికి పోయిండ్రు ఆయన వీళ్ళంతా ఒక రకంగా ఆయన కూడా నేనంటే పడదు. ఎందుకనంటే పడదు అంటే అక్కడ ఇక పోలీసు వాళ్ళ మీద మనం చెప్పుడేమంత మంచిది కాదు.
బాగోదులేండి. అవును.
అయితే అక్కడ కేసులన్నీ కండెమ్ చేస్తా డిఎస్పీలు ఇన్స్పెక్టర్లు వాళ్ళంతా చెప్పేది ఓకే, నేను వచ్చి ఒక్కరిని కేసు రైట్గా తీసేపోరకు ఆయనకు కోపం.
ఉమ్.
అక్కడ నేను అప్పుడు then I was a sub inspector, but నేను పెద్ద పెద్ద కేసులు ఎస్పీల మీద డి డిఎస్పీల మీద ఇన్స్పెక్టర్ అందరి మీద చేసేవాడిని.
um.
స్పెషల్ ఆఫీసర్ అని చెప్పేసి అందరి మీద, అది కూడా ఒక బోగస్ పేరు పెట్టుకుని చేపిస్తుంటే నన్ను.
అవును. హ్మ్.
అయితే అప్పుడు డిఎస్పి వెహికల్ నాకు ఎస్ఐ నుంచే అక్కడ వెహికల్ తక్కువ, డిఎస్పి వెహికల్ ఆనందరావు అన్నాడు డిఎస్పి, ఆయన వెహికల్ నాకు ఇచ్చేసిండు.
అవును, సీడీలో వెహికల్.
అది కొన్ని మూడేళ్ళు నాలుగేళ్ళు నా దగ్గరనే ఉంది. వాడు అతనేమో ఒట్టిగానే రావాలి, బస్సులో రావాలి, బస్సులో వచ్చి పోవాలి. వాళ్ళు చేసేది ఏముంటుంది, ఆ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు, ఈ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు అని ఒట్టిగానే వాళ్ళు ఏమి వాళ్ళకు కూడా కేసులు ఉంటారు కానీ వాళ్ళు సరిగ్గా చేయరు, చేయలేదు కూడా నా అంద నా లెవెల్లో. అయితే ఎన్ని ఎన్నేళ్ళు పెట్టుకుంటావు నువ్వు కేసులు అని ఈ ఐజీ అడిగాడు అడిగారు నన్ను. అడిగితే నేనేమన్నా, సార్ నాకేం అక్కరుంది సార్ వెహికల్తో, నాకేం నాకు ఇన్వెస్టిగేషన్లో నా దగ్గర బుల్లెట్ ఉంది, నేను దాని మీద పోయి చేసుకుంటాను, నేను అట్లా నాకు అక్కరం లేదు సార్ అది అట్లా అంటానంటే ఆ వెహికల్ ఇచ్చేసి ఇమ్మీడియట్ అన్న. కొన్ని పే కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఏం చేసి నేనేమి భయపడేవాడిని కాదు. ఆయన ఐజీ, నేను ఒక ఎస్ఐ లెవెల్ మనిషిని, ఆ బండలు తీసుకొని ఆయన ముఖం మీద కొట్టా, ఐజీ ముఖం మీద.
ఒకప్పుడు కొట్టినప్పుడు ఈ కేసు నేను దొరికిపోయింది ఆయన దగ్గరికి వచ్చింది.
ఓహో!
అందరు కలిసి ప్లాన్ వేసి యాంటీ కరప్షన్కు, వీళ్ళంతా పుణ్యాత్ములు నా మీద, యాంటీ కరప్షన్కు డైరెక్ట్ చేశారు.
ఆహా!
వీడినిగా ఎవరిని చేసిండు ఈయన్ని సెక్యూరిటీ ఆఫీసర్ న్యూ సిటీ హాస్పిటల్లోని ఆ పోరగాన్ని తీసుకొని పోయి ఏ ఏసీబీలో కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లెయింట్ ఇప్పించారు. ఆ!
అది ఎప్పుడో ఒక వారం ముందు అవన్నీ జరిగిపోయినాయి. నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూర్చొని మాట్లాడుతున్నాము. అంటే ఇద్దరము కూర్చొని, ఆయన బ్రాహ్మణ్, నేను ఎస్సీ, కానీ క్లోజ్ ఫ్రెండ్స్మి. ఒకరిని ఒకరు తినేవాళ్ళం కాదు. ఆఫీస్లో హెడ్ ఆఫీస్లో నేను ఉంటే ఇద్దరం కలిసి తినేవాళ్ళం. ఇద్దరం కలిసి టీ, ఆయన ఎవరి దగ్గర పోడు, నేను కూడా అంతే. ఆయన కట్టనేసి ఆయన ఆఫీస్ సపరేట్ ఉంటుంది, ఆయన కూర్చోండి తింటుంటే ఒక అతని వచ్చి తొంగి చూశాడు. ఈ వీళ్ళు చెప్పినారు కదా సిఐడి వాళ్ళంతా, సఫారీ సెట్ ఉంటుంది, ఇక్కడ ఒక మచ్చ ఉండే, అది పోయింది నాకు, పెద్ద మచ్చ ఉంటుండే, ఇప్పుడు కూడా కొంచెం ఉన్నదేమో, ఇట్లా మచ్చ ఉంటుంది.
హుహు. హుహు.
ఆయన దగ్గర ఉన్నాడు, ఆయన చూసుకోండి చూసుకున్నారు వీళ్ళు, చూసుకొని పోయి అంతా తయారు చేశారు. తయారు చేసి అంతకంటే ముందు మా ఇంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ అన్నీ జరిగిపోయినాయంట. ఇక చూసుకొని పోయిన తర్వాత ఒక వారం రోజులకు వీడు ఫోన్ చేస్తాడు నాకు,
John Abram.
John Manohar, New City hospital నుండి.
John Manohar. హ్మ్.
సార్ బాంబే నుంచి అక్కడ బయటకు వెళ్ళంతా నలుగురు వచ్చేస్తున్నారు, మీరు ఆరు గంటల వరకు వచ్చేయండి సార్ అని నన్ను అన్నాడు. ఇక బుల్లెట్ వేసుకొని డర్రన్న పోతే బీప్ రైస్ పెట్టుకొని పోయే వరకు డాక్టర్ చెక్ చేస్తారు కదా, consultancy room number three arrange చేశారు. అందులో ఊదుబత్తీలు అవి మంచిగా పెట్టింది, ఎవరు డాక్టర్లు లేరు. ఇట్లా చేరేసి నాకు చేరేసి, ఈ ఆఫీసర్ని కదా మంచి మర్యాద చేస్తారు అంటే చేస్తే నేను మంచిగా కూర్చుంటే, ఏం బిడ్డ ఎట్లా ఎక్కడున్నారు వాళ్ళు అంటే, వస్తారు సార్, మరి తొందరగా వెళ్ళిపోయిరా అంటే నేనంటే పిలిపిస్తావు సార్. వచ్చినాక ఇక్కడ నేనేమో చైర్ మీద కూర్చున్నా, డాక్టర్ పేషెంట్ కూర్చుంటారు కదా స్టూలు, వాడిని అట్లా కూర్చుని పెట్టుకొని ఇట్లా దగ్గరనే ఇట్లా కూర్చొని జత పట్టుకొని కూర్చోబిడ్డని మంచిగా, వానితో నాకు చాలా పని ఉంది కదా, వాడిని చాలా ప్రేమ చేసిన. ఇద్దరం పోయి టీ టీ తాగడము, టిఫిన్లు చేయడం ఇవన్నీ జరుగుతుండే, ఇవన్నీ చేశాను.
అదేలెండి. అవును.
చేసిన తర్వాత అప్పుడు ఏం చేశాడు, సార్ డబ్బులు తెచ్చాను సార్. అంత డబ్బు ఎక్కడికి వెళ్ళి ఇంత తొందరగా వస్తుంది రా బాబు? లేదు తెచ్చాను సార్ అంటానండి అన్నాడు. తెచ్చానని చెప్పేసి ఇట్లా దగ్గర దగ్గర వాడు ఇట్లా కుడి చేతితో ఇట్లా పట్టుకొని ఉన్నట్టున్నాడు. నేను ఇట్లా బట్ట అది బ్రీఫ్ కేసు నా కేసు స్టేట్మెంట్లు రికాల్ చేయాలి కదా, పేపర్లు తీయాలని కన్సర్న్ ఫైల్ ఇట్లా అన్నా. ఇట్లా అంటే ఇట్లా తెలుసుకుంటుంది అది ఆటోమేటిక్. ఇప్పుడు అది కోర్టులోనే ఉన్నది, తెచ్చుకోలే ఇంకా. అయితే అది లేచింది, లేచి ఇట్లా తీస్తున్నా కిందికి, ఇట్లా మీది కానీ మీది ఫైళ్ళు కింది ఇట్లా లాగుతున్నా, సార్ డబ్బు అంటని చెప్పి ఆ కట్ట దస్తులో కట్టిన ఇట్లా పెట్టాడు.
కా కార్నర్ మీద పెట్టాడు, right corner of brief case.
హ్మ్.
పెట్టంగానే నాకు కోపం వచ్చేసి లేచి వాడు ఇట్లా పెట్టి ఇట్లా పరిగెత్తున్న గల్ల పట్టుకున్నట్టుకెళ్ళి, అరే అవలగాడ ఎందుకురా ఇంత జల్ది, నాకు డబ్బు ఇప్పుడు అక్కర్లేదు, తర్వాత తీసుకుంటా బిడ్డ నేను అట్లా గుంజుతున్నా. గుంజుతుంటే ఇంటలేడు చాలా ఫోర్స్ఫుల్గా పరిగెత్తుకొని పోతున్నాడు. నేను ఫోర్స్ఫుల్ రెండు చేతులు పెట్టి గల్ల పట్టి గుంజిన. గుంజి ఇట్లా పోతుంటే ఆ మూత దగ్గరికి ఇట్లా వెళ్తున్నామో లేదో దొరలు కూర్చున్నారు, నిలబడ్డారు. సెలవు దిక్కు వెంకటరత్నం అని పేరు వచ్చింది ఆ రోజులో నాకు. వెంకటరత్నం ఇన్స్పెక్టర్ ఆ రోజుల్లో. వెంకటరత్నం నా ఎడమ చేయి పట్టేసి అయిపోయాయి. ఎవరు నీవు అంటే తెలుసు, వాడు లాండ్ ఆర్డర్లు అక్కడిక్కడ పనిచేసేటప్పుడు తెలుసు. ఏ వెంకటరత్నం అంటే అంటే నేను యాంటీ కరప్షన్లో పనిచేస్తాను. యాంటీ కరప్షన్ కథ. ఇక్కడ ఇంకోటి పట్టిండు, ఇంకోటి ఇద్దరు పడ్డాడు, ఒకటి ప్రసాదో ఎవరో డిఎస్పి కూడా ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు పట్టుకున్నారు నన్ను. పట్టుకుంటాం అనగా నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత ఇక తర్వాత ఏదో ట్రీట్మెంట్లు అవన్నీ చేసి దాన్ని పంచనామా, నాదేమీ రాలేదు, అది కూడా వాళ్ళు సాయం చేసిండ్రు అనుకుంటా అనుకుంటే నా మీద పగుంటే రాలే వాళ్ళు అనుకుంటే రుద్దేవాళ్ళు, నా దాని మీద పడ్డది కదా.
అంటే ఫింగర్ ప్రింట్స్ వచ్చా మీవి? ఆ! ఆ!
చాలామందికి ఇట్లా కూడా పోలీసులు అన్యాయాలు జరుగుతాయి, కానీ దేవుడు అది జరగనివ్వలేదండి.
హ్మ్.
నాకు దేవుడే సాయం చేశాడు. యాంటీ కరప్షన్లో పని చేయలేదు. నాకు నా నా పని కొందరికి అంద నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా ఇన్స్పెక్టర్ల లోపల.
అవును.
వెంకటరత్నం కూడా నచ్చిందేమో, అతనే ఐవో పెట్టి తీసుకోలేదు.
అంటే బలవంతంగా ఫింగర్ ప్రింట్ తీసుకోలేదు.
తీసి నేను స్ప్రో నుండి కోలుకున్న తర్వాత నా చేతులు కడిగారు, కలిగితే తెల్ల నీళ్ళే ఉన్నాయి కానీ పింకు రాలేదు. పిన్న తర్వాత ఇమీడియట్ అరెస్ట్.
ఎంతండి క్యాష్ అది ఇప్పుడు?
ఏ అది ఐదు లక్షలు ఆరు లక్షలు అంతే. ఒక్కొక్క రూపాయి నోట్లు ఇంత కట్టిండ్రు, కట్టి పెట్టి
ఆ! ఐదు లక్షలు ఉన్నాయా నిజంగా? ఫైవ్ లాక్స్ ఉందా?
లేదు ఒక్క లక్ష కూడా లేదు, ఐదు వేలే, ఐదు వేలే ఉన్నది.
ఆ! ఆహా!
ట్రాప్ చేయాలన్నట్టు ఉద్దేశం. అంత డబ్బు అడికలు తెస్తారు సార్, అది కూడా అది పోరుగో అవుతుంది.
హ్మ్.
కేసు అయితే అది కొండపోయడం, కచ్చర కుండీలో పడేస్తారు కోట్ల, అయిపోతాయి.
అవును.
అందుకోసం వాళ్ళు పోలీసులు కదా చాకచక్యంగా చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత నన్ను అరెస్ట్ అన్నారు. అరెస్ట్ అయినాక కొండపోయినరు, బెయిల్ మీద రిలీజ్ చేశారు. బెయిల్ మీద చేస్తే అప్పుడు ప్రసాదరావు అని ఉండే ఐజీ, ఆయనను చూడు సార్ నన్ను, నేను జైలుకి వెళ్ళలే.
సార్ మీరు జైలుకి వెళ్లారు కదా! బెయిల్ మీద ఇచ్చారా?
అప్పుడు పర్సనల్ బెయిల్ ఇచ్చేవాళ్ళు.